నమస్కారం అండి అందరికీ. నేను Ravinayak Sairam home care services Hyderabad. మీరు మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే మాత్రం దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. మీరు ఏమైనా కామెంట్ రూపంలో తెలియచేయాలనుకుంటే మాత్రం కామెంట్ రూపంలో తెలియచేయండి, దానికి మేము మళ్ళీ రిప్లై ఇవ్వడం జరుగుతుంది. ప్రస్తుతానికి డ్యూటీ వచ్చేసి కరీంనగర్లో Fmale పేషెంట్ కేర్ టేకర్ డ్యూటీ ఉన్నది. టోటల్గా ట్వంటీ ఫోర్ బై సెవెన్ అక్కడే ఉండి చేసుకోవాల్సి వస్తుంది. పొద్దున వెళ్ళి మళ్ళీ సాయంత్రం ఇంటికి వెళ్ళిపోయి డ్యూటీ అయితే కాదు. మేము ఎవరింటికి పంపించినా సరే మా దగ్గర only twenty four by seven services డ్యూటీలు మాత్రమే ఉంటాయి కాబట్టి అక్కడే ఉండి చేసుకోవాల్సి వస్తుంది. కరీంనగరు జీతం వచ్చేసి పద్దెనిమిది వేలు ఇస్తాము. ఆవిడకి సంబంధించిన టోటల్ వర్క్ చేసుకోవాల్సి వస్తుంది. ఆవిడ ప్రస్తుతానికైతే రెండు కాళ్ళు రెండు చేతులు పడిపోయినాయి, పెరాలసిస్ పక్షవాతం వచ్చి టోటల్గా రెండు కాళ్ళు రెండు కా చేతులు పడిపోవడం జరిగి జరిగింది. ఆవిడకి సంబంధించిన టోటల్ వర్క్ చేసుకోవాల్సి వస్తుంది. ఆవిడ వయసు వచ్చేసి డెబ్బై ఐదు సంవత్సరాలు, పెద్దావిడే కాబట్టి ఆమెకు సంబంధించిన టోటల్ వర్క్ చేయాలి. డైపర్ వేయటం, ప్రస్తుతానికి టోటల్ బెడ్ రిడన్ ఉంటారు కాబట్టి అంత బెడ్ మీదనే చాకరీ చేయాల్సి వస్తుంది. డైపర్ వేయటం, డైపర్ తీయటం, స్నానం చేపియడం, బట్టలు ఉతికేయడం, టైం టు టైం మెడిసిన్స్ ఇస్తూ ఆ రూమ్ కూడా మనమే క్లీన్ చేసుకోవాల్సి వస్తుంది. దాంతోపాటు ఆవిడ వాడుకునే బాత్రూమ్ కావచ్చు, మనం వాడుకునే బాత్రూమ్ కావచ్చు, మనమే క్లీన్ చేసుకుని ఇరవై నాలుగు గంటలు వాళ్ళ ఇంట్లోనే ఉండి చేసుకోవాల్సి వస్తుంది. మీరు మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే మాత్రం దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. మీరు ఏమైనా కామెంట్ రూపంలో తెలియచేయాలనుకుంటే మాత్రం కామెంట్ రూపంలో తెలియచేయండి, దానికి మేము మళ్ళీ రిప్లై ఇవ్వడం జరుగుతుంది. ఇంకొక విషయం ఏంటంటే, మీరు ఎవరైనా సరే మా ఆఫీస్ నెంబర్కి కాల్ చేయాలనుకుంటే మాత్రం పొద్దున తొమ్మిది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల లోపు కాల్ చేయండి. ఎందుకంటే చాలామంది ఫోన్ చేస్తుంటారు. కొంత కొంతమంది ఏమో తొమ్మిది గంటల కంటే ముందనే చేస్తారు, లేదు అంటే ఐదు గంటల కంటే తర్వాతనే చేస్తారు. ఈ సమయానికి మా ఆఫీస్ నెంబర్ ఖచ్చితంగా స్విచ్ ఆఫ్లోనే ఉంటుంది. మీరు ఎవరైనా సరే కాల్ చేయాలనుకుంటే పొద్దున తొమ్మిది నుంచి సాయంత్రం ఐదు గంటల లోపు కాల్ చేసి మీకు ఏ డౌట్ ఉన్నా చెప్తాము. ఈ కరీంనగర్ డ్యూటీ ఒకటే కాదు, ఈ తెలుగు రాష్ట్రాలలో ఏపీ కావచ్చు, తెలంగాణలో కావచ్చు, ఎక్కడైనా ఇంకా వేరే వేరే డిస్టిక్లలో డ్యూటీలు కూడా ఉన్నాయి. చిన్న పిల్లల్ని చూసుకోనికి బేబీ కేర్ టేకర్ డ్యూటీలు ఉన్నాయి. పుట్టిన పిల్లల కాడ నుంచి ఐదు సంవత్సరాల లోపు one year, two year, three years పిల్లల్ని చూసుకునే డ్యూటీలు కూడా ఉన్నాయి. కానీ బేబీ కేర్కి మాత్రం ఏజ్ లిమిట్ తీసుకుంటాము. పద్దెనిమిది సంవత్సరాల నుంచి ముప్పై సంవత్సరాల లోపు వాళ్ళని తీసుకుంటాము. అదే పేషెంట్ కేర్కి కావచ్చు, అదే దాంతోపాటు ఇంటి పనికి వంట పనికి అయితే మాత్రం ఏజ్ లిమిట్ ఏమీ లేదు. పద్దెనిమిది నుంచి యాభై సంవత్సరాల లోపు వాళ్ళు ఎవరు వచ్చినా సరే తీసుకుంటాము. డ్యూటీలు అయితే ఉన్నాయి. దీనితో పాటు మగవాళ్ళకు కూడా మేల్ పేషెంట్ కేర్ టేకర్స్ డ్యూటీలు ఉన్నాయి. మగవాళ్ళు కూడా కావాల్సి వస్తుంది కాబట్టి కరీంనగర్ లోకల్. ఎవరైనా మీరు ఇంట్రెస్టెడ్ ఉండి రాదలుచుకుంటే మాత్రం మా ఆఫీస్ నెంబర్కి కాల్ చేయవచ్చు. జీతం వచ్చేసి పద్దెనిమిది వేలు ఇస్తాము. ఇంకొకటి ఏంటంటే మీరు వచ్చేటప్పుడు మాత్రం ఒక మూడు ఆధార్ కార్డ్ జిరాక్సులు, మూడు ఫోటోలు, మీకు సంబంధించిన బట్టలు, బ్యాగు, ప్లేటు, గ్లాస్, మీ వస్తువులు మీరు ఖచ్చితంగా తీసుకొని రావాల్సి వస్తుంది. ఎందుకంటే చాలా మంది కాల్ చేస్తుంటారు, మేము ఇక్కడికి వచ్చాక మేము అక్కడికి వచ్చాక తీసుకుంటాము జిరాక్సులు అవి ఇవి అని చాలా మంది కాల్ చేస్తుంటారు. కాబట్టి మళ్ళీ ఇక్కడికి వచ్చాక అడిగితే మళ్ళీ మేము మర్చిపోయినాము, బెడ్షీట్లు తీసుకురాలి, ప్లేట్ గ్లాసులు తీసుకురావాలి. ఎందుకంటే మేము ఎవరింటికి పంపిస్తాం వాళ్ళ ఇంట్లో ఖచ్చితంగా ఒక రెండు నెలలు, మూడు నెలలు, నాలుగు నెలలు ఖచ్చితంగా ఉండాల్సి వస్తుంది. కాబట్టి ఎందుకంటే వారం వారం వీక్ ఆఫ్స్ ఉండి ఇంటికి వెళ్ళడం అలా అయితే ఉండదు. ఎందుకంటే చాలా మంది అట్లాంటి వాళ్ళు కూడా కాల్ చేస్తుంటారు. దయచేసి ఎవరైనా సరే మీరు రాదలుచుకుంటే మాత్రం వచ్చేటప్పుడు మా ఆఫీస్ నెంబర్కి కాల్ చేయండి. మా ఆఫీస్ స్టాఫ్ మీకు అడ్రస్ చెప్తారు. ఇంకొకటి ఏంటంటే చాలా మంది ఏపీ నుంచి కావచ్చు, తెలంగాణ నుంచి కావచ్చు, మీరు ఎక్కడికి వచ్చినా సరే ట్రైన్కి వస్తే మాత్రం చెర్లపల్లి లేదా సికింద్రాబాద్లో దిగాల్సి వస్తుంది. కొన్ని కొన్ని టైర్లు కొన్ని కొన్ని ట్రైన్లు కాచిగూడలో కూడా ఆపుతాయి. లేదు బస్కి వస్తే మాత్రం ఒకవేళ ఏపీ నుంచి బస్కి వస్తే మాత్రం ఎల్బీ నగర్ దిగాల్సి వస్తుంది. వరంగల్, హన్మకొండ ఇటు సైడ్ నుంచి వస్తే మాత్రం ఉప్పల్లో దిగాల్సి వస్తుంది. అదే నిజామాబాద్, కరీంనగర్, ఆదిలాబాద్ అటు సైడ్ నుంచి వస్తే మాత్రం జూబ్లీ బస్ స్టాండ్లో దిగాల్సి వస్తుంది. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మాత్రం మా ఆఫీస్ నెంబర్కి కాల్ చేయవచ్చు. మా ఆఫీస్ నెంబర్ వచ్చేసి double nine zero eight four five four six zero seven. ఒకవేళ మీరు ఫోన్ చేసినప్పుడు మా ఆఫీస్ నెంబర్ నార్మల్ కాల్ ఎత్తకుంటే మాత్రం వాట్సాప్ నుంచి ట్రై చేయండి. మీరు ఏ డ్యూటీకి రావాలనుకుంటున్నారు ఏంటనేది మీరు వాట్సాప్లో పంపిస్తే దానికి మళ్ళీ మా ఆఫీస్ వాళ్ళు మళ్ళీ రిప్లై ఇవ్వడం జరుగుతుంది. మళ్ళీ చెప్తున్నాను, మా ఆఫీస్ నెంబర్ వచ్చేసి double nine zero eight four five four six zero seven.